హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇది లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూషన్ వ్లాగ్ అండి. అండ్ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా ఫ్యామిలీ మెంబర్స్ వరకే కలిసి చేసుకుంటున్న ఒక చిన్న కార్యం అని, దానికి కంటిన్యూషన్ వీడియో అన్నమాట. ఇదిగో ఇక్కడైతే వడలు చేస్తూ ఉన్నారు. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియోని అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. జస్ట్ ఇక్కడ ఇద్దరు అత్తలు కలిసి చేస్తున్న అతి చిన్న కార్యం అండి ఇది. ఆయనకే తెలియలే ఈరోజు వంటలేంది అని. ఒక స్పెషల్ ఉంది వంటలకి.
మా సినిమా చెప్పలే నీకా
అమ్మో ఆమె అది తెలుసు నాకు.
ఓ స్పెషల్ ఉందయ్యా స్వామి, ఈరోజే వంటల స్పెషాలిటీ.
అది ఈరోజు ఏంది అంతా
ఈరోజే ఏడో రోజు, తొమ్మిదో రోజు.
అందువలేందా ఒక్కరికి కూడా అనను, నువ్వు కూడా అనను.
ఏంలే ఇక్కడ ఇది ఇద్దరు అత్తలే.
ఏ టీయా టీ ఉన్నాను నేను.
మీకు అర్థమైపోయింది కదూ ఆ కార్యం ఏంటి అనేది, మీకు అర్థమైపోయిందిలే ఈ పాటికి. ఓకే, సరే సరే, ఆ కార్యమేనండి మీరు అనుకుంటున్న కార్యమే అన్నమాట. తీసుకురాయే నాకు.
లే బియ్యం ఎంతమంది వస్తుంది అన్న
రెండు సార్లు కాలవా?
నువ్వు ఊరే రెండు వేలు
దాటి.
ఆ రెండు
ఎన్నిసార్లు తాగుతారు
చాలు చాలు.
ఆ తబరికే కదా, ఆ తబరే కదా.
వేడి వేడిగా.
పిండి లూజ్ లేదు.
ఇప్పుడు వచ్చిందిలే బాగా. అగ్గిపెట్టలు ఎత్తు, అగ్గిపెట్టలు ఎత్తు.
బాగా కొనుక్కో, బాగా కొనుక్కో.
మే ఒక ప్లాస్టిక్ కవర్లో గట్టి పెట్టుకో, అగ్గి పెట్టలే చెమ్మ తగలకుండా.
మంచి
లైట్ ఒకటి తెచ్చిపెట్టేసుకో గూడూరుకు పోయినప్పుడు.
ఎన్ని లైట్లా లైట్తో కొట్టుకుంటుంటే
లైట్
ఎంత ఘోరం గొల్లి మే.
కొట్టుకోవడానికే
అగో రిమోట్లు పోయినాయి, రిమోట్ కుట్టుకొని నువ్వు కావద్దు తీసుకెళ్ళి.
భలే ఉన్నాయి చూడడానికి ఇవి, ఎల్లో కలర్గా.
అట్టే కదా ఉండాలా?
అదే అవి పలచగా. అబ్బా కాలిపోతుంది. కావాలా సగం? సాల్ట్ సరిపోయింది.
చాలే ఉప్పుద్దు.
కూరలో తింటున్నా.
అసలు ఉప్పు లేనట్టు అనిపిస్తుంది.
చాలు చాలు, చుట్టూ దించేస్తున్నా.
టీ తాగానట్టు అనిపిస్తుంది ఏంది?
ఎసురు కొద్దిగా పెట్టుమా, గబాన్ కాలిపోద్దా.
ఎత్తి దించేద్దాంలే.
కొద్దిగా పెట్టు, వెళ్ళిపోతుంది. బియ్యం బియ్యం నీళ్ళతో కూడా పోసేద్దాం బియ్యం.
కూర్చో
ముందుగా దించి పెట్టేస్తాలే.
సాల్టే లేదు.
మసాలా కూరలు వేసుకుని తిందువులే సుమతి.
చాలు కానీ
తప్పకుండా టేస్ట్, నీకు టేస్ట్ మంచిగా అనిపించింది. పప్పు బాగుంది అందువల్ల.
బాగుంది, బాగుందిలేమే. ఆహా, ఉప్పు వద్దులే, ఇంకా ఉప్పు కోసం అయిపోతుంది ఒక రవ్వ పడినా కూడా వాడంతే.
సర్లే కానివ్వండి.
ఇది ఉండు.
ఏయ్ ఏం వడ్లు ఉప్పేసావా మళ్ళా ఎక్కువ?
ఇప్పుడు వేసేటి కరకర కరకర అంటుందా?
ఇదిగోండి ఇది రెడీ అయిపోయింది. ఇద్దరు అత్తలు కలిసి చేస్తున్న కార్యం అన్నాను కదా. చెరొక ఫ్రా చెరొక డ్రెస్ తీసుకెళ్ళాము. ఒకటి ఇట్లా ఫ్రాక్ లాగా, ఒకటేమో లెహంగా లాగా. ఇక ఈ లెహ ఫస్ట్ ఫ్రాక్ వేసుకొని వచ్చేసింది. ఫ్రాక్ వేసుకురాబోయి రెండు ఫోటోలు తీస్తాము అని ఇలా లూజ్ హెయిర్ వేసి ఫ్రాక్ వేసుకొని వచ్చేసింది అనమాట సమర్త పెళ్ళి కూతురు. అర్థమైపోయిందా? ఇదేనండి, ఇది వయసుకు వచ్చిందన్నమాట. అప్పుడు పెద్దవాళ్ళు అలా అనేవాళ్ళు అన్నమాట, అత్తలు కావాల్సిన వాళ్ళు వాళ్ళంతా ఇది సమర్థ అయిందిరే సమర్థ అయిందిరే అనేవాళ్ళు అన్నమాట. ఇప్పుడైతే పెద్దగా ఆ వర్డ్ అయితే అనడం లేదు, కానీ ఎవరైనా అత్తలు కావాల్సిన వాళ్ళు అంటారు అది సమర్థ అయ్యి మూల కూర్చున్నదిరా అని. అలా ఇది సమర్త పెళ్లి కూతురు అన్నమాట. రా అత్తమ్మ కన్ను చూపిద్దురా.
అమ్మా ఎంత అయిపోయిందమ్మా మర్చి కూడా.
అందుకే కదా బాగుంది. ఫోటోలు ఫోటోలకు పోజులు ఎట్టించింది తెలుసా?
ఇద్దరు ఒకటి వేసుకోవాలా?
ఎవరు చెప్పనవసరం లే. ఇటు తిరిగే, ఏ ఇటు తిరుగు. ఇప్పుడు బాగుంది లైటింగ్కి ఇట్లా. ఏంటి పొయ్యి దగ్గర మీ పెద్దమ్మ దగ్గర చేసి ఫోటోలు చేసుకుంటావా? అక్కడ ఉండు, అక్కడ ఉండు, భలే ఉంది. మీ అత్తమ్మ చూసుకోమను బాగా. ఇద్దరు ఎవరైనా రెండు ఒకటే, ఇద్దరు కలిసి. ఇక్కడ ఈ వంటకు కావాల్సిన సరుకులు అవన్నీ కూడా మా అక్క నేనేనండి. ఎందుకంటే యాక్చువల్లీ అంటే పెద్దగా కానీ సెలబ్రేట్ చేస్తుంటే, ఫంక్షన్ చేస్తుంటే మధ్యలో ఒక రోజు వచ్చి అన్నం పెడతాం కదా, ఇలా పప్పు నెయ్యి అన్నము, ఇలా ఏదో ఒక స్వీటు, అలాగే హాటు ఏమంటారు పప్పు ముద్ద అదేంటి నెయ్యి అవన్నీ వేసి పిట్టు అవన్నీ వేసి అన్నం పెడతారు కదా. సో ఇక ఫంక్షన్ అంటూ ఏమీ లేదు కాబట్టి పెద్దగా ఇక ఆ లాస్ట్ డే ఆ నైన్త్ డే రోజు మేమే అన్నీ తీసుకొచ్చి అక్కడే వంటలు చేసి దానికి వేస్తున్నట్టుగా అన్నమాట. సో అది ఆ ఫంక్షను ఆ రోజు మే ఆ రోజే ఇలా చేసి ఇక అందరం కలిసి కూర్చొని పెట్టి అక్షింతలు వేసేస్తామండి. ఇక ఆ ఫ్రాక్లో కొన్ని ఫోటోలు తీసేసి ఇక్కడ మళ్ళీ ఈ డ్రెస్ వేసి కూర్చోబెట్టేదానికి రెడీ చేస్తున్నాము. అసలు ఆ రోజు హడావుడి అయిపోయిందండి. అన్నీ ఆ రోజే బట్టలు అన్నీ ఆ రోజే. ఇక ఆ షాపులోకి ఒకే షాపులోకి వెళ్ళి ఇక పక్క షాపులోకి కూడా వెళ్ళలేకపోయాము. వాళ్ళు ఏంటంటే ఉండండి ఉండండి చూపిస్తామన్నారు. ఇంకా మాకు లేట్ అయిపోతుంది, ఎందుకంటే మధ్యాహ్నం వెళ్ళి మేము వెళ్ళి మినప్పప్పు అవన్నీ నానబెట్టాలి, అందులోనూ పిట్టు కూడా చేయాలి, అవన్నీ ఉన్నాయండి మే ఉన్నాయని ఇక తొందర తొందరగా ఆ షాప్లో ఏ బట్టలు ఉంటే అవి వాటిల్లోనే ఇవి తీసుకువచ్చాం అన్నమాట. సో ఇప్పుడు ఇక అమ్మాయిని అయితే రెడీ చేసేస్తున్నాం ఇట్ట. దానికి అసలు చేతులకి గోరింటాకు కోను కూడా పెట్టుకోలేదు. ఇక అప్పటికప్పటికే కుంకుమ కలిపి పెట్టేసాము చేతులకి. చేశారు బెల్లం కలిపారా?
ముందు డ్రెస్ వేసేసుకో, జడేస్తా.
ఉడికిపోయిందా?
కొంచెం కొంచెం పక్కన మా ఇది పక్కన పెట్టుకుంటే ఆరిపోతే బెల్లం అది.
సగం పెట్టేద్దాం కానీ
దిష్టి తీయాలి, దీనికి దిష్టి కోసం.
మరి దిష్టి గమ్ము.
ఆ.
ఏందదే మంచిగుందా?
మా గౌన్ వేసుకోమే,
ఏంటి మంచి
గౌను బాగుంది, నువ్వు వేసేసుకునేది గౌను అది ఇప్పేసి
పాప వేసుకున్నా లేదా? ఒరే హై అయితే వేసుకుని
ఇది ఇంకా పొడుగు.
నాకొద్దు.
ఏది నాకు చూపించేది బాగుంటేనే వేసుకుందు.
ఇంకా అమ్మే తెచ్చినట్టు వద్దంటుంది అమ్మి.
మే మేము ఆర్డర్ పెట్టుల్లా, అదేదో నాకు చూపి.
ఏ అలిగిందా?
మా అమ్మ బీరువాలు అన్ని బీరువాలు ఎత్తి పెడతలా.
సరే వంచి వంచి
అంత తాళం కూడా తాళం పట్టుకే కట్టుకుంటది.
డ్రెస్ దాంట్లో డబ్బు పెట్టుకున్నా ఏమో.
ఇక్కడ మా లేఖ్యాన్ని కూడా రెడీ అవ్వు, మంచి బట్టలు వేసుకో అని చెప్పాము. ఆ బీరువా తాళం ఆమె దగ్గర ఉంది, తాళి బట్టుకి కట్టుకుంటుంది బీరువా తాళం కూడా అని చెప్తుంది అన్నమాట వాళ్ళ అమ్మనే. కార్తీక మాసం కదా, అందరూ స్వాములు
అందులో కార్తీక మాసం. అబ్బా ఏం కొనలేము ఇప్పుడు, కూరగాయలు కూడా భలే రేట్లే.
అన్ని రేట్లే, కూరగాయలు, పూలు, పండ్లు అవి రేట్లు ఇప్పుడు ఎక్కువ.
ఆ ఇయ్యే రేటు ఇంకేం లే.
రేటే లెక్క ఎక్కడైనా
ఎటైనా ఆడపెడతాడా ఉంటాడు.
లేదులే అమ్మాయి, అంతేంలే. నాకు తెలిసి ఆ బట్టలు కూడా ఆడ ఇంకా ఎక్కువే చెప్పుకుంటారు అనుకుంటా. చిక్కగా పూస్తే వస్తుంది, ఏం కాదులే, కలర్ఫుల్గా ఉంటుంది.
రాదులే బాగా.
ఇంకొంచెం పోయేదినా
మళ్ళీ చెమ్మ చెమ్మ ఇదైపోద్ది, చేయికి పెట్టుకోమా.
చాలు, మరి పెద్దది బాక. అప్పుడు నువ్వు మధ్యలో కొంచెం చిన్నది వేయాలి, కొంచెం కొంచెం అంతే. అందుకే నేను ఈ కుంకుమే పోద్దామని ఇందాక నేను ఎందుకు లేని కలిపేసే దీంట్లో నెయ్యి. ఇది పిట్టండి.
మాట్లాడు మాట్లాడతా మాట్లాడతా
ఇద్దరు అత్తల ఫంక్షన్ ఇది.
కానీ ఇప్పుడు.
ఎవరు మౌనిక? ఇదిగో చూసారా ఎలా కుంకుమతో పెట్టేసుకుందాం అని చెప్పాను కదా, మా వదిన పెట్టేసిందనమాట. ఇదిగో చూసారా ఎంత కలర్ఫుల్గా ఎలా ఉందో. కోను కానీ గోరింటాకు కానీ ఎంత కలర్ ఉంది కదా, ఉండదు కదా, కానీ అది ఎక్కువ రోజులు ఉంటుంది. ఇదైతే కొద్దిసేపు మాత్రమే ఉంటుంది. అయినా ఫోటోకి వీడియోకి సూపర్గా కలర్ఫుల్గా పడిందండి, భలే ఉంది అట్రాక్షన్గా.
నేను జస్ట్ ఫోటో కోసం అందుకే ఇదే పెట్టాలి మంచిగానని,
అందుకే బాగుంది. ఉండు అమ్మా,
పాప ఇట్ట పెట్టుకో, ఇట్ట అనుకుంటే ఇట్ట పెట్టు.
అట మీ నాన్న మురిసిపోతాడమ్మా ఇప్పుడు. ఉండు లే, పెళ్లి కూతురు ఇది, అర్థమైపోయిందా? అయ్యో ఇద్దరు ఇద్దరు అత్తలు కలిసి చేస్తున్న ఒక చిన్న ఫంక్షన్ అన్నమాట. జస్ట్ జస్ట్ ఇద్దరు అత్తలు కలిసి అంతే, ఇంకెవ్వర్లే. అలా రెడీ చేసి ఇక అక్కడ సర్దుతున్నారు వాళ్ళు బయట కూర్చోబెట్టడానికి. ఇక అంతలోపల రెండు ఫోటోలు తీసేస్తున్నాము. ఇక ఇక్కడ మా తమ్ముడు లేడండి, వాడు ఆ రోజు వేరే దగ్గరకు వెళ్ళాడన్న పనికి, వాడైతే లేడు. వాడు అసలు అనుకోలేదంట ఇలా చేస్తారని అనుకోలేదు. వాళ్ళు ఏదో వచ్చి ఊరికే అన్నం వేస్తారని అనుకున్నాడంట. తర్వాత ఇవన్నీ తీసి ఫోటోలు పంపించాను వాడికి. ఇదిగోండి ఇలా రెడీ చేసామన్నమాట. సెకండ్ డ్రెస్ ఇది. ఇద్దరు అత్తలు ఉన్నారు కాబట్టి చెరొక డ్రెస్సు, చిన్న స్మాల్ స్మాల్ ఫంక్షన్ అన్నమాట. జస్ట్ మేమే ఫ్యామిలీ మెంబర్స్ కలిసి అంతే, ఇంకేం లే.
ఫ్లాష్
ఫ్లాష్ కొంచెం లైటింగ్ తక్కువ కదా, అలాగే ఉంటుంది. ఫోటో పెట్టు. నవ్వమంటుండే దాన్ని తీయలేదులే, ఫేస్ తీయలేదు కదా. అక్షంతల్లోకి
తీబాగులే వాసన.
ఎందుకే వేస్తున్నావు?
దాని దాని నుంచే వస్తుంది వాసన.
స్ప్రెడ్ అంటే లాగిందిలే ఆ పూలు. పూలు అంతే ఒక్కొక్కసారి ఆ సన్నజాజులు అవి కలిపితే ఆ ఆకులు వాటిని అన్నిటి వల్ల స్మెల్ లాగేస్తుంది అది, అందుకే అదొక వాసన లాగా అనిపిస్తుంది అనమాట. ఇక ఇక్కడ ఒక ఐదు మందికైనా తాంబూలం ఇవ్వాలని రెడీ చేస్తుంది మా వదిన. తర్వాత ఇక్కడ ఇదిగో దేవుని దగ్గర దీపం పెట్టేస్తుంది ముందుగా.
అదో దేవుని రోజుల పాటలు తీసుకో.
అరటి పండు కూర్చో కూర్చో.
ఉండు అరటి దేంట్లో గుచ్చుతున్నా?
అందుకనే తెస్తున్నా.
ఉండు అరటి దీంట్లో గుచ్చేస్తుంది వదిన.
ఆహా, ఆడ పెడతాయేమో ఏముందా?
మాయ్ ఉండు.
అది ఉంది పెట్టేది.
పెట్టేదా? అదే పెట్టేదా? పెట్టు దాన్ని గుచ్చి. అది పంచపాత్ర పాప. కర్పూరంతో మళ్ళీ హారతి భాగ్యమా చిన్నమ్మ
అమ్మో, మరీ పైన పైన చాలు. ఒరే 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 చిన్నగానే దానికి చేత వస్తాయి కదా. చిన్నగా చిన్న
వాళ్ళు పిలువు పోమే అరుణని ఆ ఊరిని
ఇది
పలసది లేదా? పలసది గుడ్డ
పంచి తెల్లదయ్యా.
మరి చాప అంత పెద్దదేనా చిన్నది లేదా? ఇయే కదా ఇచ్చేది.
నేను కాళ్ళది అదే సాప.
ఎందుకులేమ్మా అన్ని తట్టలు ఏం లేవు కదా.
సరే నలుగురిని పిలిచేసేస్తా.
ఎందుకు మీరు అరుణ
లైటింగ్ తక్కువ,
అక్కలేనా అక్కలేనా
ఏడెంత ఇది ఉన్నా కూడా
ఇట్టొస్తే కనిపిస్తుంది. లైట్కి ఆపోజిట్ కూర్చోవాల.
గంధం ఉందా భాగ్యమా?
ఉండదు కాడనే ఉండదు దేవుని రూమ్ కాడ.
క్రొంత దేవుడు
పుల్ల అరటి పళ్ళు అంట, ఈ స్వీట్ అరటి పళ్ళు అయ్యి, అమృతపాణి అరటి పళ్ళు
ఏ పుల్ల పుల్ల
అమ్మల్స్ పని
అయ్యి స్వీట్వి.
అవి ఇవి అమ్ముతుపోండి. అలా అలా పుసుకు
ఇంకేంటి ఇవి? ఇవి పొడవువి. ఇవి పొడవు పొడవుకున్నాయి ఇవి కొన్ని.
అవి చక్కెరకాయలయ్యా.
అమ్మ ఆయన కిండలు చేస్తున్నాడు, పుల్ల అరటి పళ్ళు ఇవి అని.
మీకు ఆడిచ్చినాయి మీకు
అబ్బా
ఇప్పుడు కూర్చోబెడితే
మహేష్
పెట్టేసి.
ఉంది నిద్ర చేత చక్కగా మామ ఇప్పుడు రాను.
ఏ ఫోన్ చేస్తున్నా.
ఇక ఇదిగోండి దాన్ని అయితే తీసుకొచ్చి కూర్చోబెట్టేస్తున్నాము ఇద్దరము అత్తలము. ఇక్కడ కొంచెం మసక మసకగా కనిపిస్తుందండి, ఎందుకంటే లైటింగ్ తక్కువ. ఇక లైటింగ్కి అటు పక్క కూర్చోబెడదామంటే అటు కూర్చోబెట్టకూడదు, ఇక ఇటువైపే కూర్చొని పెట్టాలి కాబట్టి కొంచెం మసక మసకగా అనిపిస్తుంది. పర్లేదులే, అడ్జస్ట్ అయిపోండి. ఇక ఇదిగోండి పక్కన వాళ్ళని కూడా కొంతమందిని పిలుచుకురమ్మన్నాము. ఇక వాళ్ళైతే ఒక ముగ్గురు వచ్చారు. ఇక ఇదిగో ఇక్కడ అమ్మా నాన్న కూడా వచ్చినారు. ఇక అందరం కలిసి దానికి అక్షంతలేసి ఆశీర్వదించేస్తున్నాం అన్నమాట.
ఇక ఇదిగో ఇక్కడ ముందుగా నేనే వేస్తున్నాను అన్నమాట. ఇక తెచ్చినవన్నీ కొంచెం ఊరికే అలా బట్టలు ఆ పండ్లు అవి ఉన్నాయి కదా, అంటే వేసేసుకొని తీసేసింది కదా డ్రెస్, అది అది ఊరికే అలా చేతిలో పెట్టి తీసేసాను.
మనం అంట
ప్రేయర్ చేయి,
తెల్లగున్నప్పుడు చేయాలి.
చేయి ప్రేయర్ చేయదు అత్తమ్మా. ఇప్పుడు తీ పాప. ఉండు ఉండు,
రైట్ రైట్.
మీరిద్దరు లేండిరా, మీరిద్దరు ఏం లేదు జంట.
నేను నాకు కుర్చీ పక్క కూర్చుంటా, మీ చిన్నకు కుర్చీ
కూర్చుంది లేపో, కూర్చుంది లేపో.
ఉండండి, వేసేసి వేయి చెప్తా, వేయి. అలాగే ఉండండి, అలాగే
కనపడుతుంది నాకు.
చెప్తాను చెప్పండి.
కుంకుమ ఒక్క కూడా పెట్టలా.
పెట్టానులే అక్క నేను.
ఎక్కడ
పెట్టి మళ్ళీ చెప్తున్నా ఏమనే, ఇంకా మేమే కదా ఇంకా పెళ్ళిళ్ళకి వాటికని రెడీ చేయడానికి ఇంకా మేమే కదా, నేనే కదా ఇంకా నీతో పాటు నాతో పాటు నేనే ఆమెనంటే ఇంకా పెళ్ళిళ్ళకి వాటి అన్నిటికీ ఇంకా రెడీ చేయాలంటే వాళ్ళని ఉంచు ఉంచక్క అక్క ఉంచులే, బాగున్నాయి
ఈ కటాపలకు కూడా
పూలు అంటే బాగుంటాయి.
పూలే పూలే కొన్ని ఉంచులే, బాగున్నాయిలే ఉంచు, బాగున్నాయి.
ఏం వదిలి పోతా
వదిన బాగా ఆశీర్వదిస్తుంది.
నూనె తీసుకుందా
వదిన ఉండు,
నాయన వస్తున్నాడు.
వాళ్ళిద్దరు వస్తే రా రా బావ.
పెద్దమ్మ అయిపోయిందిరా. ఇప్పుడు పెద్దమ్మ అయిపోయింది, పెళ్ళి అయిపోయిందా? పెళ్ళి అయింది లేదంటే దానికన్నా పెద్ద గోడలే వదిన తీసుకుపోవాలి.
మన ఇంటికి ఆవిడ తీసు మూడు నెలల తర్వాత.
దానికి మైదులికా మైదులు
ఏమే అట్లా
పిలిచిన వస్తున్నారు.
మా ఎవరు మా పూలు పెట్టేసుకున్నారు తల్ల ఏదే ఎడిదిరిగో, అది మంచిగా ఉన్నాయి.
వాళ్ళు ఐదు మంది వస్తున్నారంట, రాకూడదా?
నేనే పెట్టా.
మేము రాకూడదని మళ్ళీ వెళ్ళినారంట.
ఐదు మంది ఎవరు?
నువ్వే చెప్పి
అమ్మ పూలు పెట్టి
ఐదు మంది ఎవరు?
రాకూడదునా?
బాగున్నాయి పో.
ఏమండి ఇప్పుడు అన్నీ తోటి ముద్దాడుతాను.
అసలు యాంది అసలు తల తోక ఏమీ లే.
అరవ బాకమ్మ.
అయ్యో
ఎవరు అక్కోళ్ళు?
పెళ్ళైన వాళ్ళు రాకూడదంట మా అయ్యారమ్మ కూడా చెప్పిందా కీడంట. అవి మీద ఎలా వచ్చేసింది. వచ్చిన పని వచ్చి పోవచ్చు కదా కొనాలంటే.
అది వచ్చి కదా నెల కదా.
ఎవరు నాయనో ప్రేమో, ఆహా అవ్వ మనవరాలు ప్రేమ,
ప్రార్థన చేసింది మంచిగా.
ప్రేమ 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 అంట్లా.
నువ్వు అన్నీ
మీరిద్దరు.
అమ్మ బడా
మరి నవ్వడు.
వచ్చి మనం ఏదో దాంట్లో
ఆ సరేలే, రాకపోతే పోనీలే, ఇంకేం అయిపోయింది అన్నీ.
ఎవరు అలెగ్జాండ్రా సతీషా?
అలెగ్జాండర్ కాదులే. ఆహా
సరే.
పువ్వి స్వీట్ పెట్టలేకపోతే నోట్లో.
స్వీట్ అటు చూడు, అటు చూడు. నువ్వు చూడు బాక, నువ్వు మా
తినండి.
అది నువ్వు పెట్టు మెక్కే
అయ్యో తినే, నువ్వు తిను, తిను,
మెక్క పెట్టు. అది
ఉండు ఉండు. ఇక ఇదిగోండి అమ్మా నాన్న ఇంటికి వెళ్తున్నారు. అంటే వాళ్ళకి అన్నము ఇంటి దగ్గరకే పంపించేసామండి, వాళ్ళు త్వరగా తినేస్తారని, లేట్ అయిపోతుందని. ఇక వాళ్ళు తినేసి వచ్చారన్నమాట. ఇక ఇక్కడ అందరం కలిసి ఒక పిక్ దిగేస్తున్నాము, ఫోటో, గ్రూప్ ఫోటో లాగా. మేమంతా ఒక దగ్గర ఆడవాళ్ళమంతా ముందు నిల్చున్నామా, ఆ తర్వాత మళ్ళీ ఆయన్ని కూడా యాడ్ చేసాము. ముందు ఆడవాళ్ళమంతా నిల్చొని తర్వాత మా మామయ్యని కూడా పిలిచామన్నమాట. ఇక ఇదిగోండి పక్కింటి వాళ్ళు కూడా వచ్చారు.
పిచ్చి
రండి.
దా అక్షంతలు ఇవ్వండి. ఇందాక తాంచి అడుగుతున్నాడు అరుణ, ఏది అరుణ,
ఏం చేస్తాం
సర్రా తెర్రా లే, ఏమైనాడు మనసులో కూర్చున్నావా?
ఏది ఏది అరుణ అని.
మరి నడు నిపుణులకు
నా తోడు ఇద్దరా, మళ్ళీ ఎప్పుడు వేస్తావు?
ఏడబోతాం చెప్పేదిరా.
పాపట్లో పెట్టకూడదు.
పెళ్ళి అయిపోయింది మనిషి కదా, అది పెట్టేసా.
మా అక్షంతలు అయితే
తీసుకో తీసుకో, తాంబూలం తీసుకో.
అక్షంతలే అక్షంతలే.
తల మీద తీసేలే. కానీ కానీ నువ్వు కానీ వీడియో వేసేయి. ఓకే, తాంబూలం తీసుకో, తాంబూలం తీసుకో.
అతను కూడా చేతులు మీ ఎత్తుకే
గంధం పోయి
మేరనెత్తుకే
లైట్గా కుంకుమ పెట్టు, అక్షంతలు బాగా పెట్టించుకుంటుందమ్మా.
ఆయన తోడు కాదు పిల్ల.
ఒద్దికి తినకుండా
ఇంకా అది తీసుకో. ఇటు చూడు.
బాగుంటుంది.
ఇందాక పిట్టు తీయడం మర్చిపోయినామండి, పిట్టు వీడియో తీయడం.
చెప్పుంటే బాగుంటుంది.
ఇదిగో ఇదేదో ఇది దిష్టి దిష్టి తీసి తీసేదానికంట, ఇదైతే తినేదానికి.
ఎవరు తెచ్చింది చెప్పిందా?
ఇదిగో అక్క చెప్తుంది. అన్నీ అయిపోయిన తర్వాత దిష్టి తీస్తున్నాం, ఎందుకంటే దాంతో తీయాల ఫోటో ఒకటి ఇంట్లో.
ఎలా ఎలా దాన్ని ఎవరు చిన్నవ రమను చిన్నవ రమను
ఎవరన్నా వస్తున్నారా ఇప్పుడు?
రెండు గంటల మంది ఉందిరా.
ఇట్లాంటివన్నీ తినేస్తే అన్నాలు తినలేము. ముందు అన్నానికన్నా ముందు ఇవన్నీ తినేస్తున్నాం స్వీట్లు.
రేపు పొద్దున క్యారేజ్ పెట్టాలి వాళ్ళకి. పులుసా పులుసానా?
ఇంకా నిమ్మకాయలు ఉన్నాయి, ఇంట్లో నిమ్మకాయలు ఉన్నాయి.
ఆరు
పోతే పులిసి పిండేసి
చంగవ్వ ఐదు వందలు,
చాలా స్వీట్గా ఉంది.
రేపు వాళ్ళకి వేయాలమ్మా.
అరుణత్త
వాళ్ళ మనవడికి
లేకే ఇదిగో లేకే
అద్దమే పటాలనకు పెట్టేస్తుండ కర్పూరం వాళ్ళు ఊరికి వెలిగించేస్తారు.
వాళ్ళ మనవడికి బయలుదేరుతారు.
అన్న తిను, ఎత్తుకో. తీ నువ్వు తీ, పిట్టు నువ్వు తీ. పిట్టు నాకు తెలియదు.
ఇస్తాలే, అయినా చేసుకుంటా.
పెట్ల పెట్ల ఇది తడిసిపోయి ఉన్నాయి చెమ్మ.
భద్రం
నువ్వు కూడా పోమా చిన్నమ్మ, పోమా పోతాము ముగ్గురు.
పర్లేదు కానీ ఎంతమంది
పట్టుకో పట్టుకో,
రాతమ్మా.
కూర్చో మా తినేసి
అవునా? మహి
కూర్చో అయితే పో.
ఏడు ఏడున్నర తినేస్తాం అట్టే.
తీమా తీమా.
అంతే అయితే
వేసేది రెండే.
సీరియల్ చూసేవాళ్ళు గబక్కి తినరు, నాటికి చూసేవాళ్ళు.
అలా అందరూ అక్షంతలు వేసేసారు. అంటే పక్కింటి వాళ్ళు ముగ్గురే వచ్చారండి. ఒక ఆమె వీడియో వద్దన్నది, ఎందుకంటే నైటీ వేసుకుంది. అంటే ముందు కూడా ఇంకొక ఆమె కూడా నైటీ వేసుకుంది, ఆమె కాదు ఇంకొక అక్క నైటీ వేసుకోండి నైటీ వేసుకోండి అనే సుమతి వద్దు అంది. సరేలే అని చెప్పేసి అక్కనైతే తీయలేదు. ఇక ఇదిగోండి ఫైనల్గా దిష్టి తీసేస్తున్నాం అన్నమాట, నేను మా అక్క కలిసి.
బొట్టు పెట్టావా?
పెట్టింది పెట్టింది.
సరే తీసేపు, లేపే లేపు తీసుకెళ్ళిపో.
లేపేయాలి వదినా.
అత్తమ్మ ఆపేసనా?
ఆడ పెట్టి ఉండుమా ఉండుమా, తీసుకోపోయి దేవుడి కాడ పెట్టించి దండం పెట్టించి దేవుడి కాడ కూర్చోబెట్టుకొని.
ఉండి తీసుకెళ్తాను రా.
మామూలు మీరు అంటే దోపుడు చదివేదా ఏదో అంటారు కదా.
ఇక ఇదిగోండి ఇద్దరు అక్క చెల్లెళ్ళు. మా లేకే చూడండి నూనె పెట్టేసుకుంది. పొద్దున్న తలస్నానం కూడా చేసి వెళ్ళలేదు, అది మామూలుగా వెళ్ళిపోయింది స్కూల్కి. అంటే దానికి కూడా తెలియదు మా అత్తమ్మ వాళ్ళు వచ్చి ఇలా చేస్తారని.
తినాలా తినాలా? అదే
నా నోట్లో వాసన అవుతుంది.
పిట్టంతా నీకేనే.
ఇక ఇప్పుడు డిన్నర్ టైం అన్నమాట. ఇదిగోండి ప్రశాంతంగా అందరం బయటనే కూర్చొని అన్నీ ముందు పెట్టుకొని నిదానంగా కబుర్లు ఆడుకుంటూ తింటున్నాము. అన్నం అయితే చాలా మిగిలిపోయిందండి, ఎక్కువ వండేశారు. అందులోనూ వడలు స్వీట్లు అన్నీ అక్కడే కూర్చొని కాలుస్తూ ఉంటే తింటూ ఉన్నారన్నమాట. అందులోనూ మా భాగ్యమ్మ వాళ్ళ అక్క కూడా వస్తానని చెప్పింది. అంటే మా భాగ్యమ్మ వాళ్ళ అక్క అన్నమాట, అంటే మా లేకే వాళ్ళ పెద్దమ్మ, అదే మా జాను లేకే వాళ్ళ పెద్దమ్మ. ఇక ఆమె కొంచెం గూడూరు వరకు వచ్చి రాకూడదని చెప్పారంట. ఎందుకంటే వాళ్ళ కూతురికి కూడా పెళ్ళయింది, అక్కడికి వెళ్ళకూడదు, పెద్ద మనిషి అయిన వాళ్ళ ఇంటికి, అంటే సమర్త కార్యం ఇంటికి వెళ్ళకూడదు అని చెప్పారట. ఇక అక్కడనే స్వీ ఆమె తెచ్చిన స్వీట్లు పండ్లు పూలు అవన్నీ మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో పెట్టేసి అటు నుంచి అట్టే వెళ్ళిపోయిందన్నమాట. ఏ సర్లే వచ్చినా ఒకటే వచ్చినా ఒకటైనా అన్ని తినలేదు కదా, అలా అన్నం అదంతా కూడా చాలా మిగిలిపోయిందండి. ఇక లెమన్ రైస్ అదే పులు నిమ్మకాయలు ఉంటే పులుసు కలిపి పెట్టేసి పొద్దున్న లేసి లెమన్ రైస్ అవి చేసుకున్నారనమాట. ఇక తినేసి ఇదిగో ఇది మా జానుకు పెట్టిన నెక్లెస్ అన్నమాట. అంటే ఇది మా చరిష్మాది, చరిష్మా తెచ్చింది, దానికి పెడదామని. నేను దానికి అలంకరించేటప్పుడు కూడా గమనించలేదన్నమాట. తర్వాత చూస్తే అయ్యి ఇది భలే ఉంది, చాలా బాగుంది, చాలా ట్రెండీ కూడా ఇది. ఇప్పుడు కంటి మోడలు అలాగే విక్టోరియన్ బీడ్స్ అంటారు కదా అదన్నమాట. నా చీరకు కూడా చాలా మ్యాచ్ అయిపోయింది. సరే నేను కూడా ఒకసారి పెట్టుకొని చూస్తాను ఇట్టియే, అంటే నా మెడకు సెట్ అవుతుందో లేదో అని చెప్పేసి చూస్తున్నాను అన్నమాట. అంటే అది ఇప్పేసింది ఆల్రెడీ, ఇంకా సమర్త పెళ్ళి కూతురు అన్నీ ఇప్పేసే అప్పుడు చూశాను అన్నమాట. చాలా బాగుంది, ఇటు ఇవ్వండి నేను ఒకసారి పెట్టుకొని చూస్తానని చెప్పేసి పెట్టుకుంటున్నా. చాలా బాగుందండి నిజంగానే, నాకు కూడా సెట్ అయింది, పైగా మ్యాచింగ్ కూడా అయిపోయింది నా శారీకి, చాలా సూపర్గా ఉంది. ఇదండి వీడియో. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.
లెహంగా కూడా ఫోటో తీ, బాగుంటుంది ఏమో చూద్దాం. అంటే నేను పెట్టుకోవాలా లింకు, లింకు పెట్టుకోవాలా, లింకు పెట్టుకోవాలా, ఇంకా జస్ట్ ఫోటో.
ఉందా? రాయే కొంచెం.